Shiva సింగిల్గా వెళ్లి బ్లాక్ హాక్ టీంని నేలమట్టం చేస్తాడు. సురేందర్ని పిలిచి బ్లాక్ హాక్ టీంని తన అండర్లోకి తీసుకోమని చెప్తాడు. శివ యొక్క పవర్, ఎబిలిటీ, సురేందర్ యొక్క క్రూరత్వం, అలానే సురేందర్ లాంటి వ్యక్తి శివని శివసార్ అని పిలవడం, ఇవన్నీ చూసిన అతనికి శివ వీధిలోని చెత్త కాదు, గాడ్ అని అర్థమైపోయింది. నువ్వు నాకు హెల్ప్ చేస్తావా? అయితే సురేందర్ నిన్ను టెస్ట్ చేస్తాడు. నువ్వు నీ సిన్సియారిటీని ప్రూవ్ చేసుకో అని అన్నాడు శివ. ఓకే శివ సార్, నేను సురేందర్ గారికి నాకు తెలిసిందంతా చెప్తాను. మీరేం చెప్తే అది చేస్తాను అని నవ్వు మొహంతో అన్నాడు బ్లాక్ హాక్. ఇన్ఫాక్ట్ డానీకి బిగ్గెస్ట్ ఎనిమీ సురేందర్ అని తనకు తెలుసు. కానీ ఇప్పుడే తెలిసిన విషయం శివ సురేందర్కి సబార్డినేట్ అని. ఇప్పుడు శివకి లాటిన్ గ్రూప్ యొక్క సీక్రెట్స్ చాలా అవసరం. అందుకే నందన్ని ఆ పరిస్థితికి తీసుకొచ్చిన బ్లాక్ హాక్ని వదిలిపెట్టట్లేదు. శివ తనకి ఛాన్స్ ఇవ్వడంతో బ్లాక్ హాక్ ఫేస్ రెస్పెక్ట్ఫుల్గా మారిపోయింది. అతను తనని తాను నిరూపించుకొని తన ప్రాణాన్ని కాపాడుకోవాలని అనుకున్నాడు. శివ ఏ ఫీలింగ్ లేకుండా సురేందర్ వైపు చూస్తూ, సురేందర్, వీళ్ళందర్నీ దూరంగా తీసుకెళ్ళు అని చెప్పాడు. బ్లాక్ హాక్ తప్పించుకోవటం చూసిన Kenny, Shiva sir, I have a great expert. నేను మీకు చాలా విషయాల్లో హెల్ప్ చేయగలను. ఇన్ఫ్యాక్ట్ నేను డానీకి సెక్రటరీని. డానీ రహస్యాలు అలానే అతని ప్లాన్స్ నాకు అన్నీ తెలుసు. ఇన్ఫ్యాక్ట్ మీ ఫ్రెండ్ నందన్ మీద ఆయన ఒక ప్లాన్ వేశాడు. అవన్నీ నాకు తెలుసు. అవన్నీ నేను మీకు చెప్తాను. ప్లీజ్ నన్ను కూడా వదిలిపెట్టండి ప్లీజ్ అని అన్న కెన్నీ సీక్రెట్స్ అన్నీ చెప్తాను అన్నందుకు శివ తనని మెచ్చుకుంటాడేమో అని ఆశగా శివ వైపు చూస్తుంది. ఇంతకుముందే శివని చంపేయమని చెప్పింది. కాని ఈరోజు తన ప్రాణం శివ చేతిలో ఉండటంతో ఆమె తనను తాను తగ్గించుకుని శివ కాళ్ళు పట్టుకోవడానికి కూడా సిద్ధంగా ఉంది. శివ వెటకారంగా నవ్వి, ఈ ఫారినర్స్ నాలుకకి రెండు తలకాయలు, ఎటు వీలైతే అటు మాట్లాడతారు అని అనుకున్న శివ, సురేందర్, వీళ్ళందర్నీ ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళు. ఈ రాత్రిలోపే డానీ గురించి అన్ని విషయాలు తెలియాలి. నువ్వు వాళ్ళని హింసిస్తావో బుజ్జగిస్తావో నీ ఇష్టం అని సీరియస్గా అన్నాడు. ఓకే శివ సార్, నేను చూసుకుంటాను అని కాన్ఫిడెంట్గా అన్న సురేందర్ తన మనుషులతో బ్లాక్ హాక్ టీంని, అక్కడున్న వెపన్స్ని, మందుగుండు సామాన్లను తీసుకుని వెళ్ళాడు. శివ ల్యాండ్ రోవర్లో తన ఐలాండ్కి వెళ్ళిపోయాడు. ఆ రోజంతా శివ ఐలాండ్ నుంచి బయటకి రాలేదు. తర్వాత రోజు శివ గార్డెన్లో కూర్చొని టీ తాగుతున్నాడు. సురేందర్ శివతో మాట్లాడటానికి వచ్చాడు. ఇద్దరూ టీ తాగాక సురేందర్ బ్లాక్ హాక్ టీం నుంచి కనుక్కున్న విషయాలను శివకి వివరించాడు.
శివ సార్, నేను రెండు రోజులుగా వాళ్ళని టార్చర్ చేసి చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ని రికార్డ్ చేశాను అని అలసిన కళ్ళతో అన్నాడు సురేందర్. ఎందుకంటే రెండు రోజులుగా అతడు నిద్రపోలేదు. ఈ రెండు రోజులుగా బ్లాక్ హాక్ టీం నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయటమే సరిపోయింది. ఓకే, వాళ్ళ నుంచి ఏమైనా ఇంపార్టెంట్ విషయాలు తెలిసాయా అని అన్నాడు శివ. బ్లాక్ హాక్ కెన్నీలకు చాలా సీక్రెట్స్ తెలుసు. ఇన్ఫాక్ట్ లాటిన్ గ్రూప్స్లో ఉన్న అందరి గురించి వీళ్ళకి తెలుసు. కానీ వాళ్ళు చెప్పిన విషయాల్లో ఎంతవరకు నిజం ఉన్నది అనేది నేను ఖచ్చితంగా చెప్పలేకపోతున్నాను అని కొంచెం గ్యాప్ ఇచ్చిన సురేందర్ మళ్ళీ చెప్పటం ప్రారంభించాడు. బ్లాక్ హాక్ కెన్నీ చెప్పిన దాన్ని బట్టి డానీ అనే వ్యక్తి లాటిన్ గ్రూప్స్లలో ఉన్న మూడు పెద్ద తలకాయలలో ఒకడు. అతను హెడ్ క్వార్టర్స్లలో పవర్ఫుల్ ఫోర్స్ ఉన్న వ్యక్తి. అతని వెనుక దాదాపు బ్లాక్ హాక్ టీమ్స్ పదున్నాయి. ప్రస్తుతం ఇండియాకు ఒకే ఒక్క టీంని తీసుకొనొచ్చాడు అని అన్నాడు సురేందర్. శివ సురేందర్ చెప్పేది చాలా ఇంట్రెస్ట్గా వింటున్నాడు. ఇండియాకు వచ్చిన డానీ లాటిన్ గ్రూప్స్లో ఇంత పవర్ఫుల్ వ్యక్తిని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇన్ఫాక్ట్ లాటిన్ గ్రూప్స్ నుంచి ఇంత పెద్ద పొజిషన్లో ఉన్న వ్యక్తి ఇక్కడికి వచ్చాడు అంటే వాళ్ళ బిజినెస్ ఇక్కడ పూర్తిగా విస్తరించాలి అని చాలా బలంగా కోరుకుంటున్నారని శివకి అర్థమైంది. శివ సార్, బ్లాక్ హాక్ మరో విషయం కూడా చెప్పాడు. డానీ ఈసారి పునీత్ అనే పవర్ఫుల్ ఎక్స్పర్ట్ని ఇక్కడికి తీసుకొనొచ్చాడు. అతను ఫస్ట్ క్లాస్ ఓవర్సీస్ కిల్లర్, అలానే ఇంటర్నేషనల్ వాంటెడ్ క్రిమినల్ కూడా. అతన్ని పట్టుకుంటే రివార్డ్ ఇస్తామని అనేక దేశాల్లో పోలీసులు గాలిస్తున్నారు. అలానే డానీ మనోహర్ గ్రూప్స్ని సొంతం చేసుకోవటానికి ఆల్రెడీ తన వర్క్ స్టార్ట్ చేశాడు. ఇప్పటికే మనోహర్ గ్రూప్స్ షేర్ హోల్డర్స్లలో డబ్బుకు లొంగే వాళ్ళని లొంగ తీసుకొని భయపడే వాళ్ళని బెదిరించి మొత్తం దోచుకున్నాడు. ఇన్ఫాక్ట్ వన్ వీక్లో మనోహర్ గ్రూప్స్ మొత్తాన్ని తమ లాటిన్ గ్రూప్స్లో విలీనం చేయాలని అతని ప్లాన్ అని అన్నాడు సురేందర్. శివ తన ఎదురుగా ఉన్న టేబుల్పై మెల్లగా దరువేసి మరో కప్లో టీ పోసుకొని సిప్ చేస్తున్నాడు. సురేందర్ చెప్పిన సమాచారం అతనికి చాలా వాల్యుబుల్. అతనికి డానీ గురించి అవసరం లేదు. ఇంటర్నేషనల్ వాంటెడ్ క్రిమినల్ గురించి కూడా అవసరం లేదు. అతనికి అవసరమైంది కేవలం మనోహర్ గ్రూప్స్పై వాళ్ళ ప్లాన్. ఇదే ప్రజెంట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇష్యూ. దాని గురించి ఆలోచిస్తున్న శివ, బ్లాక్ హాక్ మన మాట వినేలా ఉన్నాడా అని అన్నాడు. విన్నట్లే ఉన్నాడు Shiva sir. Black Hawk Kenny మన కోసం వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే వాళ్ళని ఇప్పుడే నమ్మటానికి లేదు. కొద్ది రోజులు వాళ్ళని అబ్జర్వ్ చేస్తే వాళ్ళ గురించి పూర్తిగా తెలుస్తుంది. అప్పుడే మనం వాళ్ళని నమ్మొచ్చు అని అన్నాడు సురేందర్.
వెల్ డన్ అని మెల్లగా నవ్విన శివ, బ్లాక్ హాక్ టీం గురించి వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ముందైతే డానీని డీల్ చేద్దాం. మోస్ట్ అర్జెంట్ టాస్క్ మనోహర్ గ్రూప్స్ని సేవ్ చేయటం. ఇక బ్లాక్ హాక్ టీం గురించి అంటావా, స్టెప్ బై స్టెప్ చూద్దాం. వాళ్ళ గురించి వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. మనం బ్లాక్ హాక్ టీంని పట్టుకున్నట్లు ఇంకా డానీకి తెలీదు. సో లాటిన్ గ్రూప్స్ని సైలెంట్గా క్లియర్ చేద్దాం. ఇంతకీ మనోహర్ గ్రూప్స్ యొక్క షేర్ హోల్డర్స్ ఎంతమందిని కొన్నారు అని అడిగాడు. మనోహర్ గ్రూప్స్లోని దాదాపు మెయిన్ షేర్ హోల్డర్స్ అందరూ లంచం తీసుకున్నారు. వారి షేర్స్ని, కంపెనీస్ని లాటిన్ గ్రూప్స్కి ట్రాన్స్ఫర్ చేయడానికి రెడీగా ఉన్నారు సార్. ఈ రెండు రోజుల్లో సీక్రెట్గా డానీతో కలిసి ఫార్మాలిటీస్ ఫినిష్ చేస్తారని తెలిసింది. ఇప్పుడు నందన్ మనోహర్ గ్రూప్స్ చైర్మన్గా ఛార్జ్ తీసుకోలేడు. షేర్ హోల్డర్ మీటింగ్ కూడా ఏర్పాటు చేయలేడు. డానీ బిజినెస్ డీలింగ్స్ సక్సెస్ అయితే మీరు మనోహర్ గ్రూప్స్లో పెట్టిన డబ్బు మొత్తం పోతుంది అని కంగారుగా అన్నాడు సురేందర్. ప్రజెంట్ మనోహర్ గ్రూప్స్ చాలా కాంప్లికేటెడ్ పొజిషన్లో ఉంది. ఇలాంటప్పుడే డానీ చాలా ఈజీగా కంపెనీని స్వాధీనం చేసుకోగలడు. డానీ ఇప్పటికే మెయిన్ షేర్ హోల్డర్స్ అందర్నీ బెదిరించాడు. మాట వినని వాళ్ళని కిడ్నాప్ చేశాడు. కంపెనీ ఎగ్జిక్యూటివ్స్ అందర్నీ లంచమిచ్చి కొనేశాడు. కంపెనీలో శివ పెట్టుబడి పెట్టిన డబ్బు మొత్తం ఖాళీ అయ్యేలా ఉంది. ఎందుకంటే షేర్ హోల్డర్ మారినప్పుడు ఆటోమేటిక్గా షేర్ వాల్యూ పడిపోతుంది. అలాంటప్పుడు బిలియన్స్ విలువ చేసే షేర్స్ వాటి వాల్యూని కోల్పోతాయి. ఇక కంపెనీ లాటిన్ గ్రూప్స్లోకి మారిపోతుంది. ఇదే జరిగితే Latin groups most powerful business group అవుతుందని టెన్షన్ పడుతున్నాడు సురేందర్. శివ టీ సిప్ చేస్తూ డానీని ఎలా డీల్ చేయాలా అని ఆలోచిస్తున్నాడు. అదే సమయంలో అక్కడ టేబుల్పై ఉన్న సురేందర్ మొబైల్ రింగ్ అయింది. సురేందర్ ఫోన్ వైపు చూసి మళ్ళీ శివ వైపు చూస్తూ, శివ సార్, స్టీఫెన్ రాజ్ నుంచి కాల్ వస్తుంది అన్నాడు. స్టీఫెన్ రాజ్ అని ముఖం చిట్లించాడు శివ. స్టీఫెన్ రాజ్ అటు రౌడీయిజంలో కానీ ఇటు బిజినెస్లో కానీ వర్తున్న వ్యక్తి. అందుకే అతన్ని డిప్యూటీ చైర్మన్గా ఏర్పాటు చేశాడు. అతను శివని ఫాలో అవుతున్నప్పటినుంచి బిజినెస్లో చాలా బాగా పార్టిసిపేట్ చేస్తున్నాడు. అందుకే స్టీఫెన్ని నార్త్ సైడ్ బిజినెస్ చూసుకోమని చెప్పాడు Shiva. Present Nandan hospital బెడ్పై ఉన్నాడు. అతను కోలుకోవటానికి సమయం పడుతుంది కాబట్టి ఈ రెండు రోజులు టోటల్ మనోహర్ గ్రూప్స్ యొక్క డైలీ వర్క్ని శివ ఆర్డర్తో స్టీఫెన్ రాజ్ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాడు.
ఓకే, ఫోన్ లిఫ్ట్ చేయి అని అన్నాడు శివ. సురేందర్ తల ఊపి ఫోన్ లిఫ్ట్ చేశాడు. శివ సిగరెట్ వెలిగించి సురేందర్ వైపు చూస్తున్నాడు. సురేందర్, స్టీఫెన్ రాజ్ ఇద్దరూ రెండు నిమిషాల పాటు ఫోన్లో మాట్లాడారు. ఫోన్ కట్టయ్యాక, Shiva sir, main share holders అందరూ మీటింగ్ పెట్టారంట. కంపెనీని లాటిన్ గ్రూప్స్కి ఇవ్వాలని అందరూ ప్రపోజ్ చేశారంట. స్టీఫెన్ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయలేకపోతున్నాడు, అందుకే హెల్ప్ కోసం కాల్ చేశాడు. అలానే విషయం మీకు కూడా చెప్పి ఏం చేయమంటారో కనుక్కోమన్నాడు అని అన్నాడు సురేందర్. ఎప్పట్లానే కూల్గా ఉన్న శివ సిగరెట్ ఆర్పేసి, సురేందర్, కార్తీ, మనోహర్ గ్రూప్స్కి వెళ్దాం అని అన్నాడు. ఓకే శివ సార్ అని సురేందర్ పరిగెత్తుకుంటూ వెళ్ళి పార్కింగ్లో ఉన్న రోల్స్ రాయ్స్ ఫ్యాంటమ్ కార్ని తీసుకొనొచ్చాడు. శివ కార్ బ్యాక్ సీట్లో కూర్చున్నాడు. కార్ మనోహర్ గ్రూప్స్కి స్టార్ట్ అయింది. కార్ వెనక సీట్లో కూర్చున్న శివ కళ్ళు చాలా కోపంగా ఉన్నాయి. లాటిన్ గ్రూప్స్ ఆపరేషన్ చాలా స్పీడ్గా ఉంది. నందన్ ఎప్పుడైతే హాస్పిటల్లో జాయిన్ అయ్యాడో వెంటనే షేర్ హోల్డర్స్ని కొన్నారు. వినని వాళ్ళని బెదిరించారు. మొత్తానికి మనోహర్ గ్రూప్స్ పై అటాక్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఇరవై నిమిషాల్లో కార్ నార్త్ సైడున్న మనోహర్ బిల్డింగ్స్ ఎంట్రన్స్ దగ్గర ఆగింది. శివ, సురేందర్ కార్ దిగి డోర్ దగ్గరికి రాగానే ఓ తెలిసిన వ్యక్తి వాళ్ళకి కనిపించాడు. కళ్ళ నిండా గర్వం తొణికిసలాడుతోంది. అతనప్పుడే మనోహర్ గ్రూప్స్ కాన్ఫరెన్స్ హాల్ నుంచి బయటకు వచ్చాడు. అతని చుట్టూ నలుగురు బాడీగార్డ్స్ ఉన్నారు. శివని చూడగానే, హలో శివ, వచ్చావా? మనోహర్ గ్రూప్స్ చైర్మన్ ఎలా మారబోతున్నాడో చూడటానికొచ్చావా? ఇప్పుడు నీకు ఖచ్చితంగా భయంగా ఉండుండొచ్చు అని వెటకారంగా నవ్వుతూ శివతో అన్నాడు జెంటిల్. ప్రెజెంట్ జెంటిల్ కళ్ళు సాటిస్ఫాక్షన్తో నిండిపోయాయి. శివ జెంటిల్ మాటలను ఏమాత్రం పట్టించుకోకుండా సైడ్ స్మైల్ ఇచ్చాడు. ఏంటి మాట్లాడలేకపోతున్నావా? లేదంటే మాటలు రావట్లేదా? మీ ఓనర్ నందన్ హాస్పిటల్లో ఉండి మమ్మల్ని ఎదుర్కోవడానికి నిన్ను పంపించాడా? అయినా నువ్వు సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయగలవా? ఏదేమైనప్పటికీ నేను శివని మళ్ళీ కలిశాను. ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నేను నా హ్యాపీ టైంని బాగా ఎంజాయ్ చేయాలి. త్వరలో మనోహర్ గ్రూప్స్ని ఓన్ చేసుకోబోతున్నాను. ఓన్ చేసుకోగానే ఖచ్చితంగా వచ్చి నిన్ను కలుస్తాను. ఇక నుంచి నీ బ్యాడ్ టైం స్టార్ట్ అయింది అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు జెంటిల్. శివ సార్, ఈ పర్సన్ లాటిన్ గ్రూప్స్లో మెయిన్ షేర్ హోల్డర్. అతనిక్కడే ఉన్న మనోహర్ గ్రూప్స్ షేర్ హోల్డర్స్తో మాట్లాడడానికి వచ్చుండొచ్చు అని సీరియస్గా వెళ్తున్న జెంటిల్ని చూస్తూ అన్నాడు సురేందర్. అతను లాస్ట్ నైట్ కెన్నీని టార్చర్ చేయగా ఆమె ఈ జెంటిల్ కథంతా చెప్పింది. తెర వెనుక ఉన్నది డానీ అయితే తెర ముందు ఉండి అన్నీ చూసుకునేది జెంటిలే.
శివ సార్, నేను వాడిని కిడ్నాప్ చేద్దామనుకుంటున్నాను, ఏమంటారు అని అన్నాడు Surender. Don't worry about him, వాడో చిన్న బగ్ లాంటివాడు అని కూల్గా అన్నాడు శివ. తెరపై కనిపిస్తున్న జంటిల్ని కాదు, తెర వెనక ఉన్న డానీని ఢీకొట్టాలని శివ ప్లాన్. పెద్ద తలకాయని ఢీకొడితేనే మిగిలిన వాళ్ళు ఆటోమేటిక్గా భయపడతారు. శివ అలా చెప్పటంతో సురేందర్, శివ ఇద్దరూ కలిసి లిఫ్ట్లోకి ఎంటర్ అయి యాభై తొమ్మిదవ ఫ్లోర్లో ఉన్న డైరెక్టర్ మీటింగ్ హాల్లోకి వెళ్లారు. అప్పటికి ఫార్మల్ సూట్లో ఉన్న ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్తో స్టీఫెన్ రాజ్ కాన్ఫరెన్స్ హాల్ దగ్గర సురేందర్ కోసం వెయిట్ చేస్తున్నారు. సురేందర్ అతనితో పాటు శివ కూడా రావడం చూసిన స్టీఫెన్ హ్యాపీగా ఫీల్ అయ్యాడు. శివ సార్, మీరు వచ్చారా అని సర్ప్రైజ్ అవుతూ అన్న స్టీఫెన్, శివ సార్, ఇప్పుడే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ జరుగుతోంది, కాన్ఫరెన్స్ హాల్లో అంతా చాలా గోలగోలగా ఉంది అని అన్నాడు. Manohar group of industries share హోల్డర్స్ని శివ ఎలా డీల్ చేయబోతున్నాడు? డానీ ఎత్తులకు పై ఎత్తులు వేసి శివ అతనిని పడగొట్టగలడా? లాటిన్ గ్రూప్స్ని పూర్తిగా ఇండియాలో లేకుండా చేయటం శివ వలన అవుతుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.